హలో అండి, బాగున్నారు కదండి అందరూ. చేపలు చూస్తున్నారు కదండి, అవి వీటిని గులివెందులు అంటారండి. ఈ చేపల్లోనూ చాలా మంచి పోషకాలు ఉంటాయి, మంచి రుచి కూడా ఉంటుందండి. తప్పనిసరిగా తినవలసినటువంటి చేపలు, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. దీంట్లోకి అయితే నేను చింత చిగురు తీసుకున్నానండి, లేత చింత చిగురు. ఈ రోజుల్లో చాలా బాగుంటుంది కదండి. వేసవకాలం వచ్చిందంటేనే చింత చిగురు బాగా దొరుకుతుంది కదండి. ఆ లేత చింత చిగురులో మనకి ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఇది తప్పనిసరిగా తినవలసినటువంటి ఆహార పదార్థం అండి. ఇది చేపల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. పల్లెటూళ్ళు అయితే చెట్లు ఎక్కి కోసి ఆ చింత చిగురు నమ్ముతారండి. మేము కూడా కొన్నదే అది. అది చాలా అంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. రకరకాల మరి రక్తహీనత అంతా తొలగిపోతుంది దీన్ని వాడటం వల్ల, రక్తం బాగా పడుతుందండి. నేనైతే తీసుకున్నాను. దాంట్లోకి శుభ్రపరచుకుని మరి చేపలు కూడా గులివిందులు కూడా శుభ్రపరచుకునండి. మరి దాంట్లో చింత చింత చిగురు చేపలు నలిపి వేస్తే బాగోదు కాబట్టి నేను ఏం చేస్తానంటే చింత చిగురు అలాగే పచ్చిమిర్చి, టమాటో ఈ మూడు కూడా కొంచెం ఒక్క బొట్టు వాటర్ వేసి దాన్ని కొద్దిగా ఉడకబెడుతున్నానండి. ఉడికించేసి దాన్ని ఏం చేస్తానంటే దాన్ని దానికి తీసుకున్నటువంటి మసాలా ఉంది దాంట్లో వేసి అవన్నీ కూడా కొంచెం పేస్ట్గా చేసుకుని అప్పుడు కూరలో వేసుకుంటే బాగా ఉంటుందండి. నేను కూడా అలాగే చేస్తానండి. అందులో కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసుకున్నాను. అలాగే చేపలు ఆరోగ్యానికి అంత మంచిది కదండి. చిన్న చిన్న చేపలు గులివెందులు అంటారండి. ఇంచుమించు మూసు పరిగిలానే ఉంటాయి కూడా. కాకపోతే గులివెంద చేపలు కొంచెం పెద్ద సైజులో ఉంటే కళ్ళు పెద్దగా ఉంటాయండి. అవి అవి చాలా రుచిగా ఉంటాయండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. పేరు కూడా చూసారండి, గులివెందలు, అటు పేరు గులివెందలు అంటారండి. కాబట్టి గోదావరి చేపలు మాకు బాగా దొరుకుతాయి కదా, అది చూపిస్తున్నానండి. ఆ చింత చిగురు తీసుకున్నాను, దాన్ని ఉడికించి పెట్టుకుని తర్వాత మామూలుగా నేను తీసుకున్నటువంటి ఆయిల్లో దాంట్లో జీలకర్ర కొంచెం ఆవగింజలు వేసుకుని అవి వేగిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయలు వాటిలో కూడా పచ్చిమిర్చి కూడా బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకు అన్నీ వేసేసుకుని దాంట్లో అన్నీ కూడా మరి వేగుతూ ఉన్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలండి. అవి బాగా వేగటం కొరకు కొంచెం ఉప్పు కూడా ముందే వేసుకోవాలండి. కొంచెం చింతాకులు వేసాం కదా, అలా ఇప్పుడు కూడా కొంచెం వేసుకున్నాం. ఆ విధంగా వీటిని బాగా వేయించేసుకున్న తర్వాత అండి ఏం చేయాలంటే మనం శుద్ధపరచుకున్నటువంటి ఆ చేపల్ని నెమ్మది నెమ్మదిగా మరి అవన్నీ కూడా పక్కన సర్ది పెట్టేసుకుంటాం కదా ముందు, వాటికి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని పట్టేలాగానే ముందుగానే ఉల్లిపాయలతో పాటు వాటిని బాగా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగి మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అప్పుడు మనం తీసుకున్నటువంటి ఆ యొక్క చేపల్ని ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప కదలకుండా విరిగిపోకుండా చక్కగా వాటిని వేసేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత దాంట్లో మనం కొంచెం వాటర్ సరిపడంత వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే దాంట్లో చింతపండు కానీ మామిడికాయ కానీ వేయటం లేదండి, ఓన్లీ చింత చిగురు మాత్రం తీసుకున్నాం. దానికి ఇంకా టమాటాలు కూడా తీసుకున్నానండి నేను, కాబట్టి ఆ పులుపు సరిపోతుంది. చూసారండి, కారం పసుపు ఉప్పు అన్నీ వేసేసుకుని కొంచెం వాటర్ బాగా పోసేసుకున్న తర్వాత దాంట్లో మనం తీసుకున్నటువంటి ఆ చేపలన్నీ కూడా వేసేసుకోవాలండి. ఆ చేపలన్నీ బాగా పులుసులో బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్నటువంటి మసాలాలు ఉన్నాయి కదండి, ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం చెక్క, లవంగ, ఒక చిన్న యాలుక్కాయ కూడా వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా వేసుకోనండి. మరి చిన్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి, టేస్ట్గా ఉంటుంది. అవన్నీ కూడా వాటి ముందుగా అవి మిక్సీ పట్టేసుకుని ఆ తర్వాత మనం తీసుకున్న చింత చిగురు, టమాటో, పచ్చిమిర్చి వాటిని కూడా మిక్సీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని అది కొంచెం మరీ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చి అయిన తర్వాత ఈ పులుసు ఉడుకుతూ ఉన్నప్పుడు ఆ మసాలాతో కలిపి ఉడికించుకున్నటువంటి చింత చిగురు ఆ పేస్ట్ని మనం దీంట్లో వేసేసుకోవాలండి. కూర అండి చాలా అంటే చాలా మనం చూసారా, ఇవ్వండి అవే గులివెందులు అంటే పెద్దగా ఉంటాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి మోసు పరుగులు అండి. మోసు పరుగులు కూడా కొన్ని ఉన్నాయి, ఇంచుమించు అన్ని కూడా గులివెందు పరుగులే ఉన్నాయండి. గులివెందు పరుగులు అనేవి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అసలు చిన్న చేపలంటేనే ఆరోగ్యానికి చాలా మంచిది, గులివెందు పరుగులు అంటే ఇంకా మంచిదండి. వీటిని వాడటం వల్ల మనకి గుండెకి ఎంతో మేలని మీకు అందరికి కూడా తెలుసు కదా. చిన్న చేపల్లో మంచి కాల్షియం ఉంటుంది, అన్ని రకాల మరి ఉంటాయండి, కాబట్టి చాలా మంచిది. ఈ రోజుల్లో దొరికే చింత చిగురు వేసుకుని వండుకుంటే ఎంతో బాగుంటుంది. ఈ రోజుల్లో రాగానే మామిడికాయలు అలాగే చింత చిగురు కూరల్లో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది కదండి. మన వరకు మామిడికాయలు వేసేసుకున్నా, ఇప్పుడు కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడైతే చింతాకు కొంచెమే దొరుకుతుందండి, నీళ్ళు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా దొరకటం కష్టం. దొరుకున్నప్పుడు దీన్ని మనం తీసుకుని జాగ్రత్తగా కొంచెం ఎండబెట్టేసుకుని పొడి చేసి కూడా రాసుకోవచ్చండి. అలాగే మిక్సీలో ఉంది పెట్టుకుని దాన్ని కొంచెం పొడి పొడిగా చేసుకుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఆ రకంగా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఈ చింతకూర కూడా చాలా మంచిదండి. కాబట్టి మనం దొరికిన దాన్ని ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఎప్పుడు దొరికితే అప్పుడు దాన్ని కొద్దిగా కొద్దిగా దాన్ని ఎండబెట్టుకుని ఫ్రిడ్జ్లో దాచుకుని వాడుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. నేనైతే ఈ చేపల్లో వేస్తున్నానండి, ఎంతో బాగుంటుందండి. చక్కగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చేపలు. ఈ రోజులు మరి వర్షాలు వస్తున్నాయి కదా, ఇప్పుడైతే మరి ఇంకా రకరకాల చేపలు వస్తాయండి. ఆ చేపలను కూడా మరి నేను చూపిస్తాను, చూసారండి. మరి అది కూర బాగా పులుసు నీళ్లు పోసాను కదా, తీసుకున్న మసాలా కూడా చూపించాను కదండి. గసగసాలు అన్నీ కూడా చెక్క, లవంగ, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా వేసుకుని మనం వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు అవి ఉండవన్నీ కూడా తప్పనిసరిగా కొబ్బరి వేసుకోవాలి. చేపల కూరలో ఎంతో రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదండి కొబ్బరి. కాబట్టి వీటన్నిటితో పాటు ముందుగా ఇవి పేస్ట్ పొడి చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత తీసుకున్నటువంటి ఆ టమాటో, చింత చిగురు, పచ్చిమిర్చి కొంచెం వేసుకుని వాటిని కూడా మరి మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకుని ఆ యొక్క పేస్ట్ అంతటిని కూడా ఆ ఉడుకుతున్నటువంటి కూరలో వేసుకోవాలండి. వేసుకుని కొంచెం మరీ అంత పులుసులాగా ఉండకూడదు, మరీ అంత దగ్గరగా ఉండకూడదు, అలాగా ఉన్నప్పుడు చక్కగా ఆ పులుసు అంతా ఆ పులుసులోను మనం తయారు చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి, వేసేసి కలుపుకోవాలి. చూసా నేనైతే వేసేసానండి. ఆఖరిని కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. మరి మనం పుదీనా ఉంటే అది కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారండి, కూర రెడీ అయిపోతుంది. ఎంతో రుచికరమైనటువంటి కూరను మీరు కూడా వండుకొని తినండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.